అందరికీ నమస్కారం అండి. మరి తెనాలి రామలింగ కథలు వింటున్నారు కదా. మరి అయితే మరి చిన్న కథలోకి వెళ్దామా మనము? తెనాలి రామలింగడు అంటే ఏమిటంటే కొంటితనము, చిలిపితనము రెండూ ఎక్కువే. ఆ రెండూ లేకపోతే అతడు వికట కవి కాదు కదా. అతడి చిలిపితనము శృతిమించిపోతుంది. అక్కడ ఉన్న కవులందరూ కూడా రాయల వారికి ఫిర్యాదు చేశారు. ఏం చెప్పారంటే, రాయలు రామలింగ కవి ఏం చేసినా కూడా అతన్ని శిక్షించేవాడు కాదు, విని ఊరుకునేవాడు అంతే. అలాంటి సమయంలో ఒకసారి రామలింగడు ఆస్థానానికి రాలేదు. సభ అంతా బోసిపోయింది. బోసిపోవడంతోనే అందరూ అనుకున్నారు, రామలింగడు సభకు రాకపోవడంతో కవులందరూ కూడా ధైర్యంగా ఏం చేశారంటే రాయల వారికి ఫిర్యాదు చేద్దామని అనుకున్నారు. రాయలు సభకు రాగానే రామలింగడు కనిపించకపోవడంతో, ఈరోజు రామలింగ కవి సభకు రానట్టున్నాడే అంటూ ఆయన పైకే అనేశాడు. అవును ప్రభు, ఏ కారణం చేతనో రామలింగడు ఈరోజు సభకు రాలేదు అని చెప్పాడు అప్పాజీ. చాలాసేపు వాళ్ళందరూ కూడా అట్లా కూర్చున్నారు. వాళ్ళలో పెద్దనామాత్యులు అంటున్నారు, ప్రభు, ఈ మధ్య కాలంలో మన రామలింగడి ధోరణి పూర్తిగా మారిపోయింది. ఇతర కవులను తప్పు పట్టడము, అవమానించడము, ఒక రకంగా చాలా ఇబ్బందే పెడుతున్నాడు అందరినీ కూడాని. కానీ అంతకుమించి మరో పని ఉన్నట్టు మాకేం తోచట్లేదు అని చెప్పాడు. అవును ప్రభు, రామలింగడు సాటి కవులను కూడా తేడా లేకుండా తమ ముందు మా పైన దురుసుగా ప్రవర్తిస్తున్నారు. మీకు తెలియంది కాదు కదా, కాస్త తమరే రామలింగడిని మందలించాలి అంటూ చెప్పాడు ముక్కుతిమ్మన్న. ఇంకా మిగతా కవులందరూ కూడా రామలింగడిపై తలకో రకమైన ఫిర్యాదు చేశారు. అందరు ఫిర్యాదులు విన్నారు రాయలవారు. ఆ తర్వాత, కవివర్యులారా, ఇంతకాలము రామలింగడు తన చిలిపి చేష్టలతో కొంటి మాటలతో సభను రక్తి కట్టిస్తున్నాడన్న అనుకున్నాను. కానీ అతడి ప్రవర్తన మిమ్మల్ని ఇంతగా బాధిస్తుందా అని ఎప్పుడూ అనుకోలేదే. సరే అయితే మరి ఏం చేద్దామంటే, నేను మిమ్మల్ని అందరినీ క్షమాపణ కోరుకుంటున్నాను అని మనస్ఫూర్తిగా అందరికీ క్షమాపణ కోరుకుంటూ నన్ను క్షమించండి అనేసరికి కవులందరూ కూడా ఎంతో సంతృప్తి చెందారు. రాయలంతటి వాడు రామలింగడి విషయంలో తన తప్పు అని ఒప్పుకున్నాక ఇక ఊరుకుంటారా? ఇక రామలింగడి మీద ఏదో ఒక తప్పు మాటలు చెబుతూనే వచ్చారు. అన్నీ ఎంతో ఓపికగా విన్నారు రాయలవారు. కవులారా, రామలింగడు మీ మనసును ఇంతగా బాధిస్తున్నందుకు శిక్షగా రేపటి నుంచి ఆస్థానంలోకి వచ్చినా కూడా ఒక మాట కూడా మాట్లాడకూడదు. మౌనంగా ప్రేక్షకుడిలా ఉండి ఒక 15 రోజుల పాటు సభ మధ్యలో కూర్చోవాలి. ఇది నా ఆజ్ఞ అంటూ అప్పటికప్పుడే సేవకుడిని పిలిపించి రామలింగడి ఇంటికి వెళ్ళి అనే అతను చెప్పిన రాజుగారు చెప్పిన ఆజ్ఞని చెప్పి రమ్మని పంపించాడు. ఆ సేవకుడు రామలింగుడి రాయలు చెప్పినట్టుగానే చెప్పొచ్చాడు. రాయలు చెప్పినట్టుగానే కారణం ఏమిటో అర్థం కాలేదు రామలింగుడికి. ఆ సభలోకి మర్నాడు భువన విజయంలోని గంటను మోగించే రాజోద్యోగి పేరు ఏమిటో తెలుసా? చంద్రుడు. అతడు వయసు 50 ఉన్నాయి. అతడికి రామలింగుడు అంటే మహాభిమానం. సభ అయిపోయాక బయటకి రామలింగుడి చేత కవిత్వం చెప్పించుకుంటూ ఉండేవాడు. ఆయన కవిత్వం అంటే చంద్రుడికి అంత ఇష్టం. రామలింగుడికి ఒక్కసారిగా చంద్రుడు గుర్తుకొచ్చాడు. ఎందుకంటే బయట కాపలాగా ఉంటాడు కదా, లోపల విషయాలు ఏం జరుగుతున్నాయి అన్నీ కూడా తెలుసుకోవచ్చు కదా. తిన్నగా రామలింగ కవి ఏం చేశాడంటే అతని ఇంటికి వెళ్ళి సభలో ఏం జరిగింది, కవులంతా తన మీద ఏం చెప్పుకున్నారు అనే విషయాన్ని తెలుసుకున్నాడు. రామలింగుడికి కూడా కోపం వచ్చేసింది. అంటే నేనుంటే ఒకలాగా, నేను లేకపోతే ఒకలాగా మీ కవులందరూ ఇలా మాట్లాడుకుంటున్నారా అని అతనికి కొంచెము బాధ కలిగింది. మర్నాడు అక్కడికి ఆస్థానానికి వెళ్ళకపోతే కవులందరూ కలిసి రాయలవారు తన మీద చాడీలు చెప్పేసి ఆస్థానంలో సభలో మధ్యలో ఏం చేశారంటే ఆసనం వేసేశారు. 15 రోజుల పాటు భువన విజయంలో తన గొంతు వినిపించకుండా చేసేశారు. అలాగే వదిలేస్తే అతనికి కొంతకాలానికి ఆ ఆస్థానంలోనే కాదు విజయనగర సామ్రాజ్యంలో కూడా దూరంగా తరిమేస్తారని, అలాంటి వాళ్లే అని అనుకున్నాడు మన రామలింగ కవి. వీళ్ళందరినీ ఎలాగైనా దెబ్బకు దెబ్బ తీయాలి, ఒక్కడన్నా కవులు సభ మధ్యలో కూర్చోబెట్టాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. రామలింగడు అనుకోవాలే కానీ అది సాధ్యపడకుండా ఉంటుందా? 15 రోజుల పాటు రామలింగడు రాయలవారి ఆజ్ఞ ప్రకారము భువన విజయానికి వెళ్ళి సభికుల మధ్యలో కూర్చుని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. 15 రోజులు గడిచిపోయింది. రామలింగడి శిక్ష పూర్తయిపోయింది. తిరిగి రామలింగడి సభలోకి వచ్చాడు. మిగతా కవులందరికీ మనసులో బెదురుగానే ఉంది. 15 రోజుల పాటు రామలింగడు కేవలం అలాగా ఎవరెవరు చెప్తున్నారో అన్ని విషయాలు వింటున్నాడు కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదే. సభల మధ్యలో కూర్చోబెట్టినా కూడా ఏదో రకంగా వాళ్ళని పరాభవానికి గురి చేయకుండా వదులుతాడా అని వాళ్ళ వాళ్ళు అనుకుంటున్నారు. రామలింగడు మాత్రం వారిని ఏమాత్రం పట్టించుకోకుండా తన కావ్యాన్ని చదువుకుంటూ ఉండిపోయాడు.
రాయలు సభకు వస్తూనే రామలింగాన్ని చూసి, ఏం రామలింగ, 15 రోజుల పాటు సభకు మధ్యగా నోరు మెదపకుండా కూర్చున్నావుగా, ఎలా ఉంది ఈ అనుభవం అంటూ అడిగారు రాయలవారు. రామలింగడు ఎంతో వినయంగా, ప్రభు నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా అని అడిగాడు. వెంటనే అప్పాజీ కల్పించుకుని, అదేమిటి రామలింగ, ప్రభువులు అడిగితే నిజం చెప్పాలి కానీ అబద్ధం చెప్తావా అని ప్రశ్నించారు. అదేం లేదు, నిజం చెప్తే రాయలవారితో పాటు మన కవులు కూడా నొచ్చుకుంటారు, అందుకని అబద్ధం చెప్తావా, నిజమే చెప్పు అంటూ గట్టిగా అరిచాడు తిమ్మరుసు. ఈ 15 రోజుల పాటు సభల మధ్యన కూర్చుని మన కవులు సాహితీ ప్రసంగాలు వింటూ ఉంటే వీరు ఎంతటి ఉద్దండ పండితులో తెలిసొచ్చింది అంటూ ఈ 15 రోజులు కవులు వాద సంవాదాలు, సాహితీ ప్రసంగాలు వాళ్ళు ఎలా తప్పులు పెట్టారో అన్నీ కూడా నాకు క్షుణ్ణంగా తెలిసిపోయినాయి. వాళ్ళు చెప్పే పద్యంలో తప్పు ఒప్పులన్నీ కూడా నేను గ్రహించాను. అలాగా రామలింగడు చెప్పేసరికి కవులందరికీ తల తిరిగిపోయింది. ఇతను మౌనంగా ఉన్నాడంటే ఏదో రకంగా చేస్తాడులే అని అనుకున్నారు వాళ్ళు కూడా. అంతా చెప్పాక రామలింగడు మిగతా కవుల వంక చూస్తూ, క్షమించండి, సభలో ఉన్నప్పుడైతే మీ తప్పులను వెతకడం కష్టం, నా కావ్యాలు తప్పులు దిద్దుకోవడం, నేను ప్రసంగించాల్సిన అంశాలు చేసుకోవడం సమయాన్ని కేటాయించుకునేవాడిని. కానీ ఈ 15 రోజులు కూడా నాకు ఏ పని లేకుండా పోయింది చక్కగా. అందుకే మీరెవరెవరు ఏ పద్యాన్ని చెప్తున్నారో అవన్నీ కూడా చక్కగా విన్నాను నేను. విని వాటికి ఏమి ఎవరెవరు ఏ రకంగా తప్పులు చేస్తున్నా అన్నీ తెలుసుకున్నాను నేను. మరి రామలింగ అందరి విషయాల గురించి అలా చెప్పేసరికి రాయల వారికి నవ్వొచ్చింది. ఓహో, ఈ 15 రోజులు ఎంతో మౌనంగా ఉండి ఎవరెవరు చేసే తప్పులన్నీ తెలుసుకున్నాడా ఈ రామలింగ కవి అని అనుకున్నారు. మిగతా కవులందరూ కూడా దెబ్బకి బెక్క చచ్చిపోయి తోక తొక్కితే పెద్ద పాముని తోక తొక్కితే కాటు వేయకుండా మానుతుందా, అంతే మరి అని సరిపెట్టుకుని వాళ్ళందరూ ఎవరి స్థానంలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. చిన్న సంఘటన ఏమిటంటే, నేల మీద నీటి కావ్యం. చీకటి పడే వేళకి రామలింగడు చక్కగా బయటికి ఎక్కడికో వెళ్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు రామలింగకు అలా ఒంటరిగా బయలుదేరి కాసేపు అటు ఇటు తిరగడం, తిరిగి రావడము, మారువేషంలో వెళ్ళడము, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే విశేషాలు తెలుసుకోవడం ఆయనకి బాగా అలవాటు. ఆ సమయంలో ఎక్కడన్నా ఏకాంతంగా ప్రదేశం కనిపిస్తే అక్కడ కూర్చుని తను రాయబోయే కావ్యం గురించి తనలో తానే ఎప్పటికప్పుడు చర్చించుకుంటూ కావ్యాన్ని వల్లెవేసుకుంటూ ఇంటికి రావడం కూడా తనకు అలవాటే.
దారిలో ఒక శివాలయం ఉంది. అది చాలా పాతది. ఆ ఆలయంలో ఎన్నో చెట్లు, దిగుడు బావులు, సత్రాలు ఎన్నో ఉన్నాయి. రామలింగడి కాళ్ళు అటు వెళ్ళినాయి. అంటే ఆ పక్కకి వెళ్ళాడు. ఆలయం లోపలికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకుని సత్రం అరుగు మీద కూర్చున్నాడు. ఆ సత్రంలో ఒక సాధువుల గుంపు వచ్చింది, అక్కడ చేరిందనమాట. ఆ సాధువులు ఎవరంటే దేశదిమ్మర్లు. ఈనాడు ఊర్లో ఉండే మరొకడు వాడు ఇంకో ఊర్లో ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ వృత్తి ఏమిటంటే భిక్షాటన. సాయంకాలం దాకా వీధుల్లో భిక్ష చేసుకుని చీకటి పడే వేళకి ఏ సత్రంలోనో మఠంలోనో అందరూ కలుసుకుని గంజాయిని పీలుస్తూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఆ సత్రంలో దారిని పోయే సాధువులు గంజాయిని సేవిస్తూ ముచ్చట్లు చెప్పుకుంటూ మొదలుపెట్టారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, విజయనగర ప్రభు రాయలు ఉత్త అమాయకుడు అన్నాడు ఒక సాధువు. ఆ మాటలు విని రామలింగుడు ఉలిక్కిపడ్డాడు. అక్కడే ఉన్నాడు కదా మరి. ఆ కాలంలో రాయలకు బలమైన శత్రువులు గజపతులు. వారింటి పిల్లని రాయలు వారి పెండ్లి చేసుకుని బంధుత్వం కూడా కుదుర్చుకున్నాడు అని ఇంకొక అతను చెప్పాడు. గజపతులు మాత్రం ఆ బంధుత్వాన్ని మర్చిపోయి రాయల్ని ఏదో రకంగా సర్వనాశనం చేయాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. గజపతులు వేగులు చడీ చప్పుడు కాకుండా విజయనగరంలోకి ప్రవేశించి తమ పనులు చక్కబెట్టుకోవడానికి ప్రయత్నించి పట్టుబడి హతమారి పారిపోయిన సంఘటనలు చాలా ఉన్నాయి. రాయలు ప్రస్తావన సాధువుల వెంట రాగానే ఏదైనా రహస్యం దొరుకుతుందేమో, వీళ్ళెవరన్నా గూఢచారులా ఏమిటి అని రామలింగడు అనుకుంటున్నాడు. సరే, వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మనం పూర్తిగా వింటే విషయం తెలుస్తుంది కదా అని రామలింగడు అక్కడే ముసుగు వేషం వేసుకుని అక్కడే కూర్చున్నాడు. ఎలా అయితే అక్కడ ఏం జరిగిందంటే, తెలియకుండా వాళ్ళతో దెబ్బలాట పడడం కరెక్ట్ కాదు కదా, అందుకని రామలింగడు ఏం చేశాడంటే వాళ్ళు మాట్లాడే మాటలు పూర్తిగా విని దాంట్లో ఏ విషయం ఉందో తెలుసుకుందామని అస్సలు మాట్లాడకుండా ఎక్కడా తొందరపడకుండా అక్కడే కూర్చున్నాడు. వాళ్ళ సంభాషణ ఇంకా మౌనంగా వింటున్నాడు, వాళ్ళు ఏమనుకుంటున్నారో విందామని. వాళ్ళు ఏమంటున్నారంటే, ఒక సాధువు అంటున్నాడు, రాజుల సొమ్ము రాళ్లపాలంటారు పెద్దలు, కానీ ఆ మాట అందరి రాజులకు వర్తిస్తుందోమో కానీ ఈ రాయల వారికి మాత్రం వర్తించదు అన్నాడు ఒక సాధువు. ఆ రాయల సొమ్ము ఇంకొకటి చెప్పాడు. ఎందువల్ల అన్నాడు. ఈ రాయల సొమ్ము కవుల పాలు అందుకని అన్నాడు ఇంకో సాధువు. అప్పటిదాకా వాడి నోటి వెంట ఏదో రహస్యము ఏమో, వీళ్ళేమన్నా గూఢచారులేమో అనుకుని ఆతృతగా వింటున్నాడు రామలింగ కవి. తెలిసింది వాళ్ళు ఉత్తి సాధువులే, వాళ్ళు ఎలాంటి వాళ్ళు కాదు అని కాసేపు ఆగి ఊపిరి తీసుకుని వాళ్ళ సంభాషణ కవుల మీదకి వెళ్ళడం ఏమిటో తెలుసుకోవాలని మౌనంగా సంభాషణ వింటూ కూర్చుండిపోయారు మన రామలింగ కవి. ఒక సాధువు అన్నాడు కదా, రాయల సొమ్ములు కౌలు పాలని, అదెలాగా అన్నాడు ఒక అతను.
అవును అని సరిపెడితే ఎలా? సరిగ్గా చెప్పన్నాడు. చెప్తాను వినండి. రాయల వారి కొలువులో ఎంతమంది కవులున్నారు? వాళ్ళకి తిండికి లోట, పట్టకు లోట, ఆడంబరాల లోట. ఒక కావ్యం రాయడము, పట్టుకెళ్ళి రాయల గారికి అంకితం ఇవ్వడము, మూటల కొద్దీ బంగారాన్ని వాళ్ళు తీసుకోవడము. అక్కడితో సరిపెడతారా? సమయం దొరికితే చాలు రాయల వారిని పొగుడుతూ పద్యాలు చెప్తూ ఉంటారు. అందుకు బహుమానంగా రత్నాల హారాన్ని, వజ్రాలని, ఉంగరాల్ని బహుమానంగా వాళ్ళు సంపాదించేస్తారు. ధన కనక వస్తు వాహనాలతో ఏది కావాలన్నా సరే ఒక కావ్యం వారికి కల్పవృక్షంగా ఉంటుంది అని చెప్పాడు. అవును నిజమే కదా అన్నారు మిగతా సాధువులంతాను. మాట్లాడుకున్న సాధువుల మధ్యన రామలింగ కవి చాలా కోపం వచ్చింది. అప్పటికప్పుడు వాళ్ళు కవులతో వీళ్లతో సాధువులతో వాదించడం ఇష్టం లేక మాటలను వింటూ మళ్ళీ అక్కడే కూర్చున్నాడు. అయితే మరి సన్యాసి ఏమన్నాడంటే, అయితే రాయల వారికి కావ్యాల మీద ఉన్న పిచ్చి వలన కవులకి సకల భోగాలు అందుతున్నాయంటావు అన్నాడు ఒక సన్యాసి. అంతే కదా మరి, అయితే నేను కావ్యం రాస్తాను, అది రాయల వారికి అంకితం ఇచ్చి బోల్డు డబ్బు సంపాదిస్తాను అన్నాడు ఒక సాధువు. రాయి రాయి, నువ్వు కవివి అయ్యి రాయలవారి కొలువులో చేరితే మా అందరికీ ఇలాగా భిక్షాటన చేసే కర్మ ఉండదు కదా, తప్పుతుంది కదా, మేము కూడా సర్వసుఖాలను అనుభవిస్తాం కదా అని అన్నారు. అలా అనడంతోనే, ఎందుకు నువ్వు రాయడము, ఇప్పుడే రాయొచ్చు కదా అన్నాడు ఒక సన్యాసి. అలాగే చేస్తాను అని అక్కడే ఉన్న సాధువులు సంభాషణ వింటున్న రామలింగకి బుర్ర తిరిగిపోయింది. ఓరి వీళ్ళ అసాధ్యం కూలే, కావ్యరచన అంటే ఎంతో సులువు అనుకుంటున్నారు కాబోలు అనుకుని ఆయన ఏం కావ్యం రాస్తారో చూద్దామని అక్కడే కూర్చున్నాడు మన రామలింగ కవి. కావ్యం రాస్తానన్న సాధువు సత్రం గచ్చు మీద ఏం చేశాడంటే శుభ్రంగా గచ్చంతా నీళ్లతో కడిగేశాడు. దమ్ము లాగి ఏం చేశాడంటే ఆ గచ్చు మీద నీళ్ళలో చేయి పెట్టి గచ్చు మీద రాస్తున్నాడు. రామలింగ కవి ఆ సాధువు చేస్తున్న పని ముందు ఆశ్చర్యపోయాడు. తర్వాత తెలియకుండానే అతడిలో నవ్వు పొంగొచ్చింది, గట్టిగా నవ్వేశాడు. ఆ నవ్వేసరికి ఒక సాధువుకి ఏమిటి ఇతను ఇలా నవ్వుతున్నాడు అని అనుకుని, ఏయ్ ఎవరు నువ్వు, ఎందుకు ఇలా నవ్వుతున్నావు అంటూ రామలింగని గట్టిగా అరిచాడు. రామలింగడు నవ్వుతూ, నా పేరు తెనాలి రామలింగడు, ఈ కావ్య రచనను చూసి నాకు నవ్వొచ్చింది అని సమాధానం ఇచ్చాడు. ఎందుకలా అరుస్తున్నావు, ఎందుకలా నవ్వుతున్నావు అన్నారు. రామలింగ కవి ఇలా అంటున్నాడు, అయ్యా, తమ నేల మీద నీటితో రాస్తున్న కావ్యాన్ని మీ కళ్ళ ముందే గాలి ఎత్తుకుపోతుంది, అయినా మీరు దాన్ని పట్టించుకోవట్లేదు కదా, అందుకే నాకు నవ్వొచ్చింది అంటూ మరోసారి నవ్వాడు రామలింగడు. ఆ మాటలకు సాధువు గచ్చువంక చూశాడు. అక్కడ ఏముంది? నేల మీద నీటితో రాసిన రాతలు గాలికి ఆరిపోకుండా ఉంటాయా మరి?
నేలంతా బోసుగా కనిపించింది. సాధువు ఏమన్నాడంటే, నా కావ్యాన్ని గాలి ఎత్తుకుపోతుంది అంటూ సాధువు లబోదిబోమంటున్నాడు. అప్పుడు రామలింగడు నవ్వుతూ, కంగారు పడకు మహానుభావ, ఈ కావ్యాన్ని గాలి ఎత్తుకుపోతేనే మరో కావ్యాన్ని రాసి రాయలవారికి అంకితం ఇవ్వచ్చులే అన్నాడు. కొలువులో కూడా ఎంతోమంది కవులు కావ్యాలు రాసేటప్పుడు కూడా గాలి ఇలా ఎన్నోసార్లు ఎత్తుకుపోయింది, అయినా వాడు పట్టు వదలకుండా పూర్తి చేసుకుంటూ వచ్చారు అని ఎగతాళి చేశాడు. రామలింగడి మాటలకు అర్థమైన సాధువు తాను చేసిన తప్పేమిటో అతనికి అర్థమైంది. రామలింగడి వివరాలు గురించి తెలుసుకుని అతడే వికట కవి తెనాలి రామలింగడు అని తెలుసుకుని గంజాయి మత్తులో తన నోటి వెంట వచ్చిన మాటలు సంధి ప్రేరేపణలను నన్ను క్షమించరా స్వామి రామలింగ అని చెప్పేసేసి అతని కాళ్ళ మీద పడ్డాడు. చూసారమ్మని రామలింగడు ఎంత తెలివైనవాడో, చక్కగా సాధువులను కూడా ఎలాగా వాళ్ళని నించోబెట్టాలో అలాగే నించోపెట్టాడు. ఏదైనా సరే నీటి మీద రాస్తే, నేల మీద రాస్తే అది ఏమన్నా ఉంటుందా? ఉండదు కదా. దానికి చక్కని ఉపాయంతో అతను తన సమయస్ఫూర్తితో అక్కడ ఆ విషయాన్ని చెప్పాడు. మొదటి కథలో ఏమైందంటే అతను కవులని ఎలా దెబ్బ కట్టాలి అని అనుకునే విషయాన్ని గురించి చర్చించాడు. 15 రోజులు ఏమీ మాట్లాడకుండా ప్రశాంతంగా ఉండి కవుల యొక్క విమర్శల్ని వాళ్ళందరినీ కూడా వాళ్ళు చేసే తప్పుల్ని రాయలవారికి వివరించడంతోనే రాయలవారు రామకృష్ణ యొక్క చక్కటి వివరణని విని రామలింగుడు ఎంత గొప్పవాడో అని చెప్పి మళ్ళీ ప్రశంసించి ఆయనకి అనేక బహుమతులు ఇచ్చి పంపించేశారు. చూసారా మరి రామలింగ కవి యొక్క తెలివితేటలు, ఆయన యొక్క సమయస్ఫూర్తి అన్నీ కూడా ఎంతో బాగుంటాయి. పిల్లలకి బెడ్ టైం స్టోరీలా చెప్పుకోవచ్చు మనం. ఇది ఎప్పుడో జరిగిన విషయాలు మనం ఇప్పుడు చక్కగా మనము పిల్లలకి చెప్పుకోవచ్చు. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.